చాలా రీసెంట్‌గా జరిగిన సౌత్ ఆఫ్రికాతో సిరీస్‌లో భాగంగా రింకూ సింగ్ అదరగొట్టేశాడు. బెస్ట్ ఫినిషర్‌గా దాదాపుగా జట్టును నెక్స్ట్ లెవెల్‌కి తీసుకువెళ్ళిపోయాడు. అసలు రింకూ సింగ్ వచ్చాడు అంటే దాదాపుగా గెలుపు ఖాయమనేటట్టుగా మొత్తం జట్టు గమనాన్ని మార్చేశాడు. ఒక్క మాటలో చెప్పాలి అంటే రింకూ సింగ్ అంటే జూనియర్ ఎంఎస్ ధోని అంటూ మన అభిమానులు అతనికి పట్టం కట్టారు. కానీ ఇప్పుడు రింకూ సింగ్ విషయంలో ఊహించని ట్విస్ట్ రాబోతోందా అంటే అవుననే తెలుస్తుంది. ఎందుకనంటే ఆఫ్ఘనిస్తాన్‌తో మ్యాచ్ సిరీస్ జరగబోతోంది. అంటే ఎల్లుండి నుంచి ఈ సిరీస్ ప్రారంభం కాబోతుంది. దాదాపుగా పద్నాలుగు నెలల తర్వాత అంతర్జాతీయ టీ ట్వంటీలకు దూరంగా ఉన్న ఓ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా ఈ సిరీస్ ద్వారా మళ్ళీ టీ ట్వంటీలోకి రాబోతున్నారు. అంతేకాకుండా జూన్‌లో జరగబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్‌కి కూడా వీళ్ళిద్దరూ రాబోతున్నారు. మరి ఈ క్రమంలో వీళ్ళిద్దరూ వస్తే రింకూ సింగ్ పరిస్థితి ఏంటి అంటే ఖచ్చితంగా బెంచ్‌కే పరిమితం అవ్వాల్సి వస్తుంది. టీ ట్వంటీలలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీను పక్కన పెట్టి యువ ఆటగాళ్ళని తీసుకొద్దామని చెప్పేసి బీసీసీఐ ఫస్ట్ భావించింది. అయితే పద్నాలుగు నెలల తర్వాత కూడా ఒక అద్భుతమైన జట్టునైతే బీసీసీఐ ఏర్పాటు చేయలేకపోయింది. అందుకనే ఇక యువ జట్టుతో కష్టం అనుకుందో లేకపోతే మరి ఇంకేమనుకుందో తెలియదు కానీ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీని తిరిగి మళ్ళీ జట్టులోకి రప్పించింది. అయితే వీళ్ళిద్దరూ జట్టులోకి రావడంతో ఎదుగుతున్న రింకు సింగ్, యశస్వి జైస్వాల్ వంటి యువ ఆటగాళ్లపై ఖచ్చితంగా వేటు పడుతుందని తెలుస్తోంది. అయితే హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్ గాయం నుంచి కోలుకుని తిరిగి వచ్చినా కూడా రింకు సింగ్, తిలక్ వర్మది అదే పరిస్థితి. అలాగే యశస్వి జైస్వాల్ది కూడా. కాకపోతే ఇక్కడ రింకు సింగ్ విషయంలో జరిగేది ఏంటి అంటే రింకు సింగ్ సింగ్ గనక ఖచ్చితంగా కొంతవరకు అంటే వేరే వాళ్ళ గాయాల కారణంగా ఏదైనా జట్టులో చోటొస్తే మాత్రం తనను తాను నిరూపించుకుంటాడు. కానీ లేకపోతే మాత్రం రింకు పరిస్థితి చాలా కష్టాల్లో పడబోతుంది. ఇక మరి రింకు ప గురించి బీసీసీఐ ఏ నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిందే.